మీకు ఓవరాల్గా ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ అయితే పోయిండు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దక్షిణ భారతదేశంలో అయితే కొంచెం కాంగ్రెస్ స్కోప్ ఉంది, ఉత్తర భారతదేశంలో ఎలా ఉంది? అసలు రాహుల్ గాంధీ జోడో యాత్ర తర్వాత ఏమన్నా ఉత్తర భారతదేశంలో ఏమైనా మార్పు వచ్చిందా? రేపు కేంద్ర ప్రభుత్వంలో ఎవరు ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది?
ప్రాబ్లం ఏమైందంటే ఇక్కడ ప్రజల యొక్క కష్ట సుఖాల గురించి దేశ అభివృద్ధి కంటే ఎక్కువగా రాముణ్ణి వాడుకున్న తీరు చాలా జుగుప్సాకరంగా ఉంది.
అసలు అదే పని మీద ఉన్నది 4-5 ఏళ్ళ నుంచి.
ఇప్పుడు ఈ అయోధ్య, అక్కడ రామాలయము, అక్కడ ఇది అఫ్ కోర్స్ రాముడు అందరికీ దైవమే, రాముణ్ణి ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అందరి దయమను. అవును, ఆయన మంచి క్వాలిటీస్ ఉన్నాయి, మన దేవుడు, మన స్వరూపం, అది
ఒక ఆదర్శమూర్తి, ఒక గొప్ప వ్యక్తిత్వంగా అది.
మన దేశానికి అందరికి, పార్టీకి కాదు అది. అవును.
కానీ రాముడి మీద ఠేకేదారి ఉన్నట్టుగా, రామ మందిరం మేమే కట్టినట్టుగా, అందుకోసం రామ మందిరం కట్టినందుకే మాకు ఓట్లు వేయాలా అనే ఏదైతే ఒక ప్రచారం జరుగుతుందో దీన్ని మరి ఇది ప్రజలు ఎట్లా గ్రహిస్తారు అనేది చూడాలి. ఎందుకంటే అమాయకమైన ప్రజలను వంచడానికే ఈ రాముని పేరును తీసుకొస్తున్నారు కాబట్టి కొంత డౌట్ఫుల్గా ఉంది. బట్ I'm sure ఇప్పుడు ఏదైతే న్యాయం కోసమని రాహుల్ గాంధీ గారు రేపు పాదయాత్ర చేపట్టారో, మణిపూర్ నుంచి మొత్తం అన్ని రాష్ట్రాల మీదుగా అయితే వారు పాదయాత్ర చేయాలనుకున్నారో చూడాలి మరి దాని ప్రభావం ప్రజల మీద ఏ మేరకు ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే రాహుల్ గాంధీ పాదయాత్ర వల్ల ఏం మేలు జరగలేదు, మధ్యప్రదేశ్ ఓడిపోయినారు, ఛత్తీస్గఢ్ ఓడిపోయినారు, అది ఇది అంటున్నారు.
ప్రజలు ఓకే.
ఇప్పుడు మీరు ఎంత గొప్పగా ఆడినా వింబుల్డన్ సిరీస్ ఆడితే ఆల్ the 5 sets గెలవరు కదా, మెజారిటీ గెలిచిన వాడే పవర్లోకి వస్తాడు.
అవును, అసలు గెలవరు. అవును అవును, అంతే.
అట్టనే ఇక్కడ మధ్యప్రదేశ్లో కానీ ఛత్తీస్గఢ్లో కానీ కాంగ్రెస్ పార్టీ కొంత పొరపాటు చేసింది. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో మధ్యప్రదేశ్లో అధికారంలోకి వచ్చినప్పుడు మా పార్టీకి వచ్చిన మెజారిటీ ఓట్ల పర్సంటేజ్ ఎంత ఉండిందండి? 1.5 to 2% ఓట్లు ఛత్తీస్గఢ్లో అయితే ముఖ్యంగా.
ఓకే. అవునా? ఓకే.
తర్వాత మధ్యప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాలలోనే కాంగ్రెస్ చాలా బలంగా ఉండింది, కొన్ని ప్రాంతాల్లో లేదు.
ఓకే.
ఈ తర్వాత రెండోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఇంకొక పెద్ద పొరపాటు ఎక్కడ జరిగిందంటే ఈ టికెట్ల పంపిణీలలో కుటుంబాలు కుటుంబాలకి టికెట్లు ఇస్తూ పోయినారు. ప్రజలు ఈనాడు ఈ కుటుంబ పాలనని ఇష్టపడట్లేదు, చాలా అసహ్యించుకున్నారు, చాలా బాధపడుతున్నారు.
కుటుంబ పాలన అసలు ఓకే. అవును,
ఇప్పుడు కేంద్రంలో ఏదో నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ వచ్చినాడు, తర్వాత రాహుల్ గాంధీ వస్తున్నాడు అంటే అది వేరు.
నాలెడ్జ్ వచ్చింది, అది వేరు, ఒకరి తర్వాత ఒకరు వేరు, ఒకేసారి వేరు.
ఆ అంశాన్ని ఒక రకంగా చూస్తే ఇక్కడ ఎమ్మెల్యేలు, వాళ్ళ బావమరుదులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ భార్యలు, వాళ్ళ విడోలు ఇటనే తయారయ్యేటప్పటికి ఏమవుతుంది, వీళ్ళ మీద ఏ విగింపు వస్తుంది అంటే 30 సంవత్సరాలుగా ఇప్పుడు ఎంత గొప్ప సినిమా లవకుశ అయినా సరే రోజు పొద్దున్నట్టు చూస్తామా దాన్ని?
బా చూడం, అస్సలు చూడం, అసలు చూడం చూడం చూడం
చూస్తామా? చెప్పండి ఒక మాట. గొప్ప కళాఖండాలు కూడా రోజు చూడం.
చూడం
ఇప్పుడు ఆగ్రాలో ఉన్నవాడు రోజు తాజ్మహల్ పోయి చూస్తున్నాడు, స్వీట్ హౌస్ లో పనిచేసిన రోజు స్వీట్లు తింటున్నాడా?
చూడం, అస్సలు చూడం.
సో ఇవి గ్రహించాల.
అవును.
రాజకీయంగా కొంత పరిణితి రావాలి. పార్టీ లోపల ఏదైతే ఉదయ్పూర్ డిక్లరేషన్ ఉందో, one port one position for one family అనేది ఏదైతే ఉందో దాన్ని తూచ తప్పకుండా అమలు చేయకుండా, యువతకు ప్రాధాన్యత ఇవ్వకుండా, యువ నాయకులను తీసుకురాకుండా, అదే ఓల్డ్ పాత తరం నాయకులను పెట్టి ఈ దేశంలో కాంగ్రెస్ పరిపాలనకు వస్తుందంటే నేను నమ్మను. తప్పకుండా రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ గారు కాంప్రమైజ్ అవుతున్నారా అసలు?
కాంప్రమైజ్ కాదు. అక్కడక్కడ ఇంత పెద్ద మహాసముద్రం లాంటి పార్టీలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు ఆయన దృష్టికి వస్తాయి, రావు. ఈ పార్టీ ఉండే అబ్జర్వర్స్ వీళ్ళు కరెక్ట్ విషయాలు చెప్పాలా చెప్పకపోవడం అంటే రకరకాలు జరుగుతున్నాయి.
జరుగుతాయి. okay.
But he showing his maturity. It's not as if things are going in a different way. ఇప్పుడు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో పార్టీ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన సరళి కొంత మారింది. అంటే విషయాల మీద ఒక ఏదో సూపర్ఫిషియల్ ఒపీనియన్ ఫామ్ చేసుకోవట్లేదు. They are trying to assess things on the basis of a deeper study.
Okay.
ఆంతరంగిక లోపలికి చదివి చూసి విషయాలను పరిగణలోకి తీసుకున్నారు. డెఫినెట్లీ పార్లమెంట్ ఎన్నికలలో Congress party it will have its own image అన్నారా.
okay.
అయితే అధికారంలోకి వస్తా రాదా అనేది too premature now to say.
మనం ఇప్పుడు చెప్పలేం.
ఎందుకంటే రేపు అయోధ్య దేవాలయం ఇనాగ్రేషన్ అయిపోవాలి, ఆ తర్వాత రాహుల్ గాంధీ గారి పాదయాత్ర కొంత మిడ్ వేకి రావాలి.
అవును. ఏమేమో ఉన్నాయి. మొత్తం మీద ప్రజలకు పోతున్నాడు ఆయన.
ఇవన్నీ జరిగిన తర్వాత మనం ఒక అభిప్రాయం వ్యక్తం చేయొచ్చు.